హలో అండి, welcome to my channel. మీకోసం మా ఇంటి రుచులలో ఈరోజు రెసిపీ టమాటో కెచప్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా రెండు కేజీ టమాటాలను కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. రెండు కేజీ టమాటాలకు ఒక గ్లాసు నీరు పోసుకొని ఐదు బిర్యానీ ఆకులు, పది లవంగాలు, ఆరు దాల్చిన చెక్క ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొన్ని ఎండుమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకొని నాలుగు స్పూన్లు ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ వెలిగించి ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. తరువాత ఆ ముక్కలను చల్లార పెట్టుకొని మిక్సీ జార్లో పేస్ట్లా చేసుకొని వడపోసుకొని ప్యూరీని తీసుకోవాలి. ఆ వచ్చిన ప్యూరీని మళ్ళీ గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆ ప్యూరీని అందులో వేసుకొని కొంచెం వేడి చేసుకొని అందులో వంద గ్రాములు పంచదార, వంద గ్రాములు వెనిగర్ వేసుకొని కలుపుకొని కొంచెం చిక్కబడిన తర్వాత చల్లార పెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటో కెచప్ రెడీ. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.